ఒకటి ఏంటంటే ఎక్కడి నుంచో రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ బతుక్కుంటా నువ్వు తెలంగాణలో బతుకుంటా ఏవైతే సరుకులు కొంటుండ్రో అవి తెలంగాణ ప్రజలు కొని నీకు ఈరోజు సేట అనిపించేంత స్థాయికి నిన్ను ఎదిగిస్తే మా వాళ్ళనే తెలంగాణలోనే కొట్టడము వీళ్ళ దుర్మార్గం చూడన్నా. నిజంగా ఏమనకపోతే ఈ రోజు కొట్టిండన్నా రేపు ఇంకోటి చేయొచ్చు కదా. అందుగురించే గో బ్యాక్ నినాదం ఎత్తుకున్నారు వీళ్ళు. వాడెవడో అక్కడి నుంచి వచ్చి మా ఊళ్ళని తెలంగాణ బిడ్డలను కొడితే ఎవరు ఊరుకుంటారన్న, ఎవరు ఊరుకోరు. ఇప్పుడు నేను అదే రాజస్థాన్కి వెళ్ళి నేను అక్కడ బిజినెస్ పెట్టి నేను మంచిగా ఉన్నంత స్థాయిలో ఉండి అందరితో సపోర్ట్ చేసుకొని అక్కడ రాజస్థాన్ పిల్లోని కొట్టినా వాళ్ళు ఊరుకుంటారన్న? ఎవ్వరు ఊరుకోరన్న. ఎందుకంటే ఇక్కడికి వచ్చి బతికినప్పుడు వాళ్ళతో ఎలా ఉండాలి ఏందనేది, వాడు ఎక్కడోడు ఏందనేది వాళ్ళకు గౌరవం ఇవ్వాలి. నువ్వు గౌరవం ఇవ్వకుండా ఇష్టానుసారంగా కొడితే ఎవడు ఊరుకోడు. అందు గురించే గో బ్యాక్ అని నినాదం ఎత్తుకున్నది, పాటలు పాడింది. ఎందు గురించి మాకు పక్కనున్న పక్క రాష్ట్రమే మా భాష మాట్లాడే వాళ్ళే ఎవరు, ఆంధ్ర వాళ్ళనే తరిమి కొట్టిన వాళ్ళు తెలంగాణ గడ్డ. ఈ రోజు నువ్వు ఎక్కడి నుంచో రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ బతుక్కుంటా నువ్వు తెలంగాణ బిడ్డల్నే కొడుతూ నువ్వు ఎవడు ఊరుకుంటానన్నా. అందు గురించే గో బ్యాక్ నినాదం ఎత్తుకున్నారు. ఎందుకు గో బ్యాక్ చెప్తున్నామంటే నువ్వు ఎవడు అసలు, నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఈ రోజు ఇక్కడ బతుక్కుంటా మేము సరుకులు కొంటే కనుక నీకు బతుకు లేదు, అది విడిచిపెట్టి నువ్వు ఈ రోజు నువ్వు కొట్టినావు, నువ్వు ఎవరు సపోర్ట్ చేసుకొని కొట్టినావో మరి దీని వెనుక ఎవరు ఉన్నారో అవన్నీ ప్రజల గిట్ట తెలుసు. అందు గురించి ఈ రోజు గో బ్యాక్ నినాదం ఎత్తుకున్నారు. నిజంగా ఏమనకపోతే వాళ్ళు నెత్తి నెక్కి కూర్చుంటారు. ఈ రోజు కొట్టిండు రేపు ఇంకోటి చేయొచ్చు, మా మీద పెత్తన చెలాయిస్తుండ్రు అంటే ఎంత దుర్మార్గం. నేను అదే రాజస్థాన్కి వెళ్ళి నేను అక్కడే వ్యాపారం పెట్టుకొని నేను ఉన్నంత స్థాయిలో ఉండి ఎవరినన్నా కొడితే ఆ ఆ మార్వాడిస్ అంతా ఊరుకుంటారన్న? అక్కడ రాజస్థాన్ వాళ్ళు ఊరుకుంటారా? ఎవరు ఊరుకోరు కదా. అందు గురించే ఈరోజు ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు ఎక్కడ సరుకులు అమ్ముతున్నారు, ఏంటిది, ఎక్కడి నుంచి తెచ్చి ఇంత తక్కువ రేటుకి ఎట్లా అమ్ముతారన్న? వాడు కస్టమర్లకే పది రూపాయలకి ఇస్తుండ అంటే వాడికి ఎంత తక్కువ రేటు దొరకవచ్చు అంటే అది ఒరిజినలా లేకపోతే డూప్లికేటా, మళ్ళీ ఎక్కడి నుంచి తయారు చేసి తెస్తుండు, ఇవన్నీ సరుకులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఫోన్ షాపులు కానీ లేకపోతే మన వస్తువులు ఉప్పు పప్పులు కానీ ఏవైతే గోల్డ్ ఉందో గోల్డ్ గీట మరి అది ఒరిజినల్ గోల్డా లేకపోతే డూప్లికేటా, మళ్ళీ ఎక్కడి నుంచి తయారు చేసి తెచ్చిస్తున్నా అన్న? వాళ్ళంత తక్కువ రేటుకి ఇవ్వడానికి అసలు మేజర్ కారణం ఏంది? మరి ప్రభుత్వం అదే అన్న, మన నాయకులే ఇక్కడ ఉండే ఎమ్మెల్యే వాళ్ళే, ఎంపీలు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు అందుతున్నాయి కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
బీజేపీ బీజేపీ కూడా సపోర్ట్ చేస్తుంది వాళ్ళు.
మనోళ్ళే మనకి సపోర్ట్ చేస్తుండ్రు, మనోళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు రెచ్చిపోయినరు వాళ్ళు. మమ్మల్ని ఎవడు చేస్తాడు, మా దగ్గర ఎమ్మెల్యే ఉన్నాడు అని. ఇట్లా రాజాసింగ్ గారు కావచ్చు, లేకపోతే బండి సంజయ్ కావచ్చు, లేకపోతే మాధవి లత కావచ్చు, వీళ్ళంతా ఏంటంటే డబ్బులు తీసుకొని అమ్ముడు పోయినట్లు ఉంది. ఇప్పుడు మాకు సపోర్ట్గా ఉన్నారు వాళ్ళు, వీళ్ళు ఏం చేయలేరురా, వీళ్ళు ఏం చేస్తారా అని. మళ్ళీ ఉద్యమం స్టార్ట్ అయింది అనుకో, మళ్ళీ ఉన్న వాళ్ళు గిట్ట ఉండరు, అందరూ అడ్రస్ లేకుండా వెళ్ళిపోతారు. ఏంటంటే ఎవరి దగ్గర ఎప్పుడు ఏం మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎందుకు చేయి చేసుకోవాలి, ఏంది, దేని గురించి చేసుకోవాలి? మా మీద బతుక్కుంటూ మమ్మల్ని కొడితే ఎవడు ఊరుకోడన్న. అందు గురించి గో బ్యాక్ నినాదం ఎత్తుకున్నారు. దీని పట్ల గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళకి ఎక్కడి నుంచి సరుకులు వస్తున్నాయి, ఎట్లా తక్కువ రేటుకు అమ్ముతున్నాడు, ఎట్లా సప్లయింగ్ ఇది ఏదైతే గోల్డ్ కానీ ఫోన్స్ కానీ ఎక్కడ చూసినా వాళ్ళే అన్న.
బయట షాప్కి ఈ షాప్కి మినిమం చాలా తక్కువ అమ్ముతారు. వాళ్ళు ఎక్కడ తెస్తారో ఏంటో, మనుషులు కూడా వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు కూడా బయట వాళ్ళు ఒక్కరిని పెట్టుకుని అంటే లీక్స్ అన్ని బయట చెప్తారని.
చాలా అన్న, చాలా అసే అదే కదా. మా మాకు ఉపాధి లేకుండా వాళ్ళు వ్యాపారం చేస్తుండ్రు. ఇక్కడ ఎవరికి ట్యాక్సీలు ఎవరికి కడుతుండ్రో ఏమో తెలియదు. ఇక్కడ ఏంటంటే ఎమ్మెల్యేలకి డబ్బులు పంపించడము, వీళ్ళు వీళ్ళు ఎమ్మెల్యేలు అమ్ముడు పోయి సపోర్ట్ చేసుకుంటూ ఎవరు ఏం చేయలేరని ట్యాక్సీలు కడుతున్నారంటే ఎవరికి కడుతున్నారన్న ట్యాక్సీలు? ఎక్కడి నుంచి కడుతున్నారన్న? ఎక్కడి నుంచి తెచ్చి కడుతున్నారన్న? వీళ్ళు సరుకులు తెచ్చేది ఎక్కడన్నా? ఫ్యాక్టరీకి వెళ్ళి ఫ్యాక్టరీలో ఎట్లా ఇస్తారన్న? డైరెక్ట్గా అయినా ఈయన ఇప్పుడు నేను నేను సామాన్య వ్యక్తి
మార్వాడి షాప్ కాకుండా నార్మల్ షాప్ వాళ్ళకైతే వాళ్ళకి ఆ రేట్స్ రాదు. మళ్ళీ మళ్ళీ వీళ్ళకి మాత్రమే వస్తారు.
రాదు.
ఏ షాప్కి వెళ్ళినా కూడా ఒక రూపాయి రెండు రూపాయలు తక్కువే ఇస్తారు తప్ప వీళ్ళకి మళ్ళీ అంత సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఇంకా ఏమి.
అదే ఎక్కడ అదే ఇది దీని వెనకాల మార్వాడిస్ వెనకాల ఎవరున్నారంటే ఎమ్మెల్యేలు, ఇట్లా ప్రభుత్వమే యాక్షన్ తీసుకొని మేము సపోర్ట్గా ఉన్నాం, మేము ఏమన్నా చెయ్యి అన్నట్లు వాళ్ళకి డబ్బులు అందుతున్నాయి కదా. ఎమ్మెల్యే కానీ ఎంపీలకు కానీ ఎవరైతే సపోర్ట్ చేస్తున్న వ్యక్తులు ఉన్నారు చూసినా వాళ్ళకి డబ్బులు అందుతున్నాయి కాబట్టి సపోర్ట్ చేస్తున్నారు అన్న. లేకపోతే ఎందుకు మాట్లాడతారన్న వాళ్ళు? వాళ్ళకి ఏం పని అన్న? గో బ్యాక్ నిజంగా మా ఊరు కొట్టిండ్రా, అందు గురించే గో బ్యాక్. మా బిడ్డలను ఎవర్రా మీరు కొట్టడానికి అనాలి కదా. బండి సంజయ్ సపోర్ట్ చేస్తున్నారు. భా భారతదేశంలో ఎక్కడైనా బతకొచ్చు అంట. సరే, నేను గిట భార భారతదేశంలో ఎక్కడైనా బతకొచ్చు. అదే రాజస్థాన్కి వెళ్ళి నేను ఉన్నంత స్థాయిలో ఉండి ఆ రాజస్థాన్ నేనే అక్కడ వ్యాపారం చేసి నేను గిట పెద్దవాడిని అయిన తర్వాత నేను అక్కడ ఎవరినన్నా రాజస్థాన్ వాడిని గట్టి కొట్టిండు అనుకో, వాళ్ళు ఊరుకుంటారా? రాజస్థాన్ వాళ్ళు ఊరుకుంటారా? ఎవరు ఊరుకోరు కదా. అక్కడ నేను బతుకుతున్నా కదా, ఇక్కడ వచ్చి బతుకుతున్నావు కదా నువ్వు. నువ్వు మార్వాడి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరన్నా కావచ్చు, నువ్వు ఇక్కడ వచ్చి బతుకుతున్నప్పుడు మాకు గౌరవం ఇవ్వకుండా నువ్వు ఎవరు కొట్టడానికి అసలు? అందుగురించే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి ఏం స్పందన ఇస్తారో, దీని పట్ల ఏ యాక్షన్ తీసుకుంటారో.